ఏపీ మాజీ సీఎం జగన్పై మంత్రి కొల్లు రవీంద్ర హాట్ కామెంట్ చేశారు. సిట్ విచారణతో జగన్ గుండెల్లో గుబులు మొదలైందన్నారు. అధికారం అడ్డం పెట్టుకుని వేల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టారని ఆరోపించారు. జగన్ పాలనలో ప్రపంచం విస్తుపోయేలా అతిపెద్ద మద్య కుంభకోణం జరిగిందన్నారు. లిక్కర్ కేసులో దొంగలు దొరికిపోయి తమ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
ఇవాళ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఇంతవరకు ఎక్కడ కూడా కనీ వినగ ఎరగనటువంటి స్కామ్ ఇది. ప్రజల ఆరోగ్యాలతో సంబంధం లేకుండా ఆరోగ్యాల దోపిడీ, ఆరోగ్యాలతో ఆడుకుని ప్రాణాలని బలి తీసుకుని ఖజానాలు నింపుకున్నటువంటి వ్యక్తి ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ అవన్నీ బయటకు వస్తామంటే చూసి తట్టుకోలేక ఇవాళ తప్పుడు ప్రచారాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దుర్మార్గులు.